కార్తీక పౌర్ణమి నాడు వెలిగించేటటువంటి దీపంలో తప్పకుండా రెండు మాటలు చెప్పాలి మామా హయామి అనాలి లేదా మామా హయామి అనాలి కార్తీక దామోదరుడు అంటారు దామోదర విష్ణు సంబంధం త్రయంబక శివ సంబంధం త్రయంబకుడు అంటే మూడు కన్నులున్నవాడు అన్నర్థమే కాదు త్రయంబక అంటే త్రయాణం లోకానాం ఆయన మూడు లోకములకు కూడా తల్లి తండ్రి అయి ఉంటాడు కాబట్టి త్రయంబకుడని పేరు అటువంటి త్రయంబక స్వరూపమైనటువంటి పరమశివుణ్ణి ఆవాహన చెయ్యాలి అక్షత వేసి ఓ పువ్వు పసుపు కుంకమో వెయ్యాలి దీపం మీద దామోదరుణ్ణన్నా పిలవాలి త్రయంబకుణ్ణన్నా పిలవాలి పిలిచి ఇప్పుడు ఈ దీపాన్ని పైకెత్తి పట్టుకోవాలి ఈ దీపాన్ని పైకెత్తన్నా పట్టుకోవాలి లేదా ఒక ఎత్తైన ప్రదేశంలోనన్నా ఉంచాలి అందుకే కార్తీక మాస ప్రారంభం దేంతో అంటే ఆకాశ దీపంతో ప్రారంభం నిజానికి ఏవి ఆకాశ దీపాలు మీరు నేను పెట్టక్కర్లేదు ఆకాశ దీపాలు వెలిగించినవాడు పరమేశ్వరుడు సూర్యుడు చంద్రుడు నక్షత్రములు ఇవి ఆకాశ దీపాలు మరి కార్తీక మాస ప్రారంభం దేంతో మొదలు ఆకాశ దీపంతో ప్రారంభం ఆకాశ దీపం ఎక్కడ వెలిగిస్తారు దేవాలయంలో వెలిగిస్తారు దేవాలయంలో ధ్వజస్తంభానికి తాడు కట్టి ఒక చిన్న పాత్రలో దీపం వెలిగించి గాలికి నిధనం కాకుండా రంధ్రములతో ఏర్పాటు చేసి దాన్ని జాగ్రత్తగా సమంత్రకంగా భగవంతుడి నామాలు చెప్తూ భక్తులందరూ చుట్టూ నిలబడి ఉండగా ఆ దీపాన్ని పైకెత్తుతారు ఎవరి శక్తి కొలది వాళ్ళు కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని పైకెత్తడానికి చమురో ఒత్తులో ఏవో ఒకటి ఇస్తూ ఉంటారు అది పైకెత్తుతారు ఎందుకని ఇప్పుడు ఆ దీపం ధ్వజస్తంభం మీదు ఉండి అంతటా వెలుతురు చిమ్ముతుంది ధ్వజస్తంభం మీదకి ఏదైనా లాగారు అంటే పతాకాన్ని ఆరోహణం చేశారు అంటే ఈశ్వరుడికి ఉత్సవం అవుతోందని గుర్తు ఒక్క కార్తీక మాసంలో మనమే ఉత్సవం చేస్తాం మనకి మనం ఉత్సవం ఉత్ అంటే తల పైకెత్తడం తల పైకెత్తి చూశాడు కాబట్టి ఉత్సవం ఏమిటి తల పైకెత్తి చూడడం నాకు ఉన్న గౌరవం ఏమిటి ఈ శరీరంలో ఉంటే నేను చెయ్యగలిగిన అధికారం ఏమిటి సమస్త భూతములకు నేను మహోపకారం చేయగలను కార్తీక పౌర్ణమి నాడు ఇతర ప్రాణులు చెయ్యలేవు నేనే చెయ్యగలను ఏమిటి చెయ్యగలను దీపం తీసుకెళ్ళి ఓ గదిలో పెట్టి పెట్టాననుకోండి కొంత ఫలితం వీధిలోకి తీసుకొచ్చి దీపం పెట్టాననుకోండి విశేష ఫలితం అందుకే గుత్తి దీపాలని పెడతారు ఇంతంత ఒత్తులు కట్టకట్టి వెలిగిస్తారు ఆ రోజున యథార్థానికి శాస్త్రంలో ఏం చెప్పారంటే ఆ రోజున చెత్త కూడా వెలిగించాలి వీధులలో ఉన్న చెత్త కూడా వెలిగించేసేయమన్నారు కానీ లౌకికాగ్నితో వెలిగించకూడదు మీ ఇంట దీపం వెలిగించి కార్తీక పౌర్ణమి నాటి ప్రదోషవేళ దామోదరమావా హయామి అని కానీ త్రయంబకమావా హయామి అని కానీ అని ఆ దీపంతో వెలిగించాలి ఈ దీపం పెట్టి ఒక్కసారి ఆకాశం వంక చూసి ఒక శ్లోకం చెప్పాలి కీటాపతంగ జలే స్థలే ఏ నివసంతి దీవా నివసంతివా దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భవంతిత్వం స్వపచాహి విప్రాహ ఈ శ్లోకం చెప్పి నమస్కారం చెయ్యాలి ఇప్పుడు నువ్వు ఆ నమస్కారం చేస్తే పరమేశ్వరుడు ఎంతో ఆనందాన్ని పొందుతాడు కూడా వీడికి నేను మనుష్య శరీరాన్ని ఇస్తే వీడు ఇన్ని భూతములలో ఉన్న విభూతిని వాడుకున్నాడు ఇన్నిటిని వాడుకున్నందుకు ఇవాళ వీడు ప్రత్యుపకారం చేశాడు ఈ ఉపకార బుద్ధి కృతజ్ఞత ఉన్నవాడు కాబట్టి నా మాట నమ్మి ఉపకారం చేశాడు కాబట్టి వీడికి నేను మనుళి మనుష్య శరీరం ఇవ్వచ్చు ఈ మాట చెప్పినప్పుడు కీటాపతంగాహమశకాశ్చవృక్షాహ వృక్షాహ కీటకములుంటాయి చిన్న చిన్న పురుగులు అవి ఎందుకు పుడతాయంటే దీపంలో పడి చచ్చిపోవడానికే పుడతాయి వాటి వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా అంటే నాకేం ఉండదు బల్లులకు ఉంటుంది బల్లులు తింటాయి వాటిని ఇతర భౌతములకు ఆహారం అయిపోతాయి అథవా వాటి ఆయుర్దాయం అంతా దేనివల్ల నశించిపోతుందంటే దీపం వల్ల నశించిపోతుంది ఆ దీపం యొక్క జ్యోతి మీదకి వచ్చి పడిపోతాయి పడిపోయి అవి కింద పడిపోయి రెక్కలు ఊడిపోతాయి వాటికి అటువంటి దీపపు పురుగులు దీపం మీద పడి కాలిపోవడం చచ్చిపోవడమే తప్ప అభ్యున్నతి పొందింది లేదు ఆ దీపవైభవం వాటికి తెలిస్తే కదా పైగా అవి దీపంలో ఎక్కువగా పడిపోతే దీపం నిధనమైన పాపం వస్తుంది వాటికి తప్ప అవి దీపం వల్ల ప్రయోజనం పొందలేదు కానీ ఇవాళ నేను ఈశ్వర ఒక సంకల్పం చెప్తున్నాను ఈ దీపము దీపము కాదు ఇది త్రయంబకుడు ఇది దామోదరుడు కాబట్టి దీని వలన మొదటి ఫలితం ఎవరికెళ్ళాలంటే కీటాహ పతంగాహ మశకాశ్చ అంటే కూడా కీటకములు పతంగాహ పురుగులు మశకాశ్చ దోమలు వృక్షాహ అవి ఎంతో ఉపకారం చేస్తాయి కాయలు ఇస్తాయి పళ్ళు ఇస్తాయి ఆకులు ఇస్తాయి కొమ్మలిస్తాయి రెమ్మలు ఇస్తాయి కలపిస్తాయి ఇల్లు కట్టుకుంటాం ఇన్ని చేస్తాం కానీ ఎండలో అది నిలబడి మనకి నీడనిస్తుంది తప్ప దాని జన్మాంతరంలో అది మాత్రం ఎక్కడికి వెళ్ళలేదు అలాగే ఉండాలి ఒక వచ్చి దాని కొమ్మలు కొరుక్కు తినేస్తున్నా ఒక ధూర్తుడు వచ్చి కొమ్మ విరిచేస్తున్నా ఏవో ప్రాణులు దాని మీదకెక్కి అలజడి చేసి కొమ్మలన్నింటినీ ఉంచేస్తున్నా గొడ్డలి పెట్టి తన్ని నరికేస్తున్నా ఒక్క అడుగు ఇలా తీసి ఇలా వెయ్యలేనటువంటి దైన్యము చెట్టుది అది అలాగే నిలబడుతుంది ఆ చెట్టు ఎలా అభ్యున్నతిని పొందుతుంది దానికి కదలలేనప్పుడు దానికి కర్మాధికారం ఏది అది సంపాదించుకోలేదు కాబట్టి ఈశ్వర నీ దీపపు వెలుతురు ఆ చెట్టు మీద పడుతోంది కాబట్టి దామోదరుడి చెయ్యి దాని మీద పడినట్టే త్రయంబకుని చెయ్యి దాని మీద పడినట్టే అది అభ్యున్నతిని పొందాలి కీటాహ పతంగాహ మశకాశ్చ వృక్షాహ జలే స్థలేయే నివసంతి జీవా నీటిలో ఉంటాయి చాలా చేపలుంటాయి కప్పలుంటాయి తాబేళ్ళు ఉంటాయి ఈ దీపపు వెలుతురు నీటి మీద పడ్డప్పుడు నీటి లోపల ఉన్నటువంటి ప్రాణులన్నీ కూడా మీ అనుగ్రహాన్ని పొందాలి అక్కడతో సరిపోతుందా ఇవి కాదు జలే స్థలే ఏ నివసంతి జీవా దృష్ట్యా ప్రదీపం నచ జన్మభాగిన వాటికేం తెలియదు అవి ఏం పుణ్యం చేయలేదు కానీ ఈ వెలుతురు వాటి మీద పడిన కారణం చేత ఇక వాటికి జన్మ లేకుండుగాక అక్కడితో వాటికి ఉన్నటువంటి పాపపుణ్యములన్నీ కూడా నశించిపోవుగాక అని భవంతిత్వం శపచాహి విప్రాహ అసలు వేదం మీద నమ్మకం లేకుండా కేవలము పాపకర్మాచరణము మాత్రమే చేస్తూ ఈ లోకంలో తిరుగుతూ కేవలము ఉదర పోషణార్థమే బ్రతుకుతున్నటువంటి భయంకరమైన స్థితిలో ఉండిపోయిన వాడి మీద ఈ దీపము యొక్క కాంతి ప్రసరించిన కారణము చేత వాడు కూడా వచ్చే జన్మలో వేదము యొక్క ప్రమాణమును తెలుసుకున్నవాడై స్వరంతో వేదం చదువుకుని వేదాన్ని ప్రచారం చేసి వేదమును అడ్డుపెట్టి లోకోద్ధరణ చేయగలిగినటువంటి నిస్వార్థపూరితమైనటువంటి లోకోపకారియైన బ్రాహ్మ డిగా జన్మించి అభ్యున్నతిని పొందుగాక కాబట్టి భవంతిత్వం విప్రాహ ఈ దీపపు కాంతంత గొప్పది కాబట్టి ఈశ్వర మీ ఎందు త్రయంబకుణ్ణి దామోదరుణ్ణి ఆవాహన చేసి ఈ దీపపు వెలుతురు ప్రసరించేటట్టు చేస్తున్నాను అందుకే కార్తీక పౌర్ణమి అన్ని చోట్ల దీపాలు ఎత్తుతారు